అన్నదాతకు అండగా రేవంతన్న సర్కార్ నిలుస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. అంతర్గం మండలం పెద్దంపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్ ఆధ్వర్యంలో దేశానికి అన్నం పెట్టే రైతన్నకు అండగా నిలిచి 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేసిన ప్రజాపాలన రథసారథి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటానికి ధాన్యాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి రైతన్నల గుండెల్లో గూడు కట్టుకున్న మహానాయకుడు రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మన ప్రాంత నాయకులు మంత్రి శ్రీధర్బాబు సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతానని తెలిపారు. నన్ను నమ్మి ఓటేసిన ప్రతి ఒక్కరి నమ్మకాన్ని నిలబెట్టే దిశగా శక్తివంచన లేకుండా పనిచేస్తున్నానని, పండించిన ప్రతి గింజకు గిట్టుబాటు ధర కల్పించి రైతన్నల కళ్లలో ఆనందాన్ని చూస్తూ అన్నదాతకు అండగా నిలబడే రేవంతన్న సర్కార్ ఫలాలను ప్రతి గడపకు తీసుకొచ్చి రాష్ట్రంలోనే రామగుండం నియోజకవర్గాన్ని ముందంజలో ఉంచుతానని తెలియజేశారు.
దాదాపుగా అన్ని గ్రామాలలో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. రైతు పండించిన ధరకి పూర్తి గిట్టుబాటు ధర కలిగిస్తూ ప్రభుత్వం రాగానే ఏ ఒక్క గింజ కూడా తగ్గకుండా, ఎలాంటి కోతలు లేకుండా రైతుకు ఆ రోజు ప్రభుత్వం లేనప్పుడు ఇచ్చినటువంటి మాటను, ఆ రోజు వారు పడ్డ కష్టాలను స్వయంగా చూసి వారందరితో కలిసి మేమున్నాం, భరోసా ఉన్నామని భరోసా ఇచ్చి అప్పుడు ప్రభుత్వంతో రైతులకు న్యాయం చేయాలని పోరాటం చేసి ఆ చూసిన కష్టాలన్నీ కూడా పడకుండా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రతి పంటని ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా కొనే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇవాళ సన్న బియ్యం దాదాపుగా గతంలో దొడ్డు బియ్యమే 6 లక్షల క్వింటల్ ఎకరాల్లో పండిస్తే ఈరోజు అది తగ్గింది. దాదాపు 2,50,000 ఎకరాల్లో అది పండిస్తే 4 లక్షల ఎక్కువ ఎకరాల్లో సన్నాలు పండించేది. కారణం ప్రభుత్వం సన్న బియ్యానికి 500 బోనస్ ఇస్తా అనడం, ఎక్కడ కూడా కోత లేకుండా ఆదుకుంటా అనడం. ఇది రైతు ప్రభుత్వంపై పెట్టుకున్నటువంటి నమ్మకం. ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఇప్పటికే 100 కోట్లకు గాను ఈ 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం దీనికి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పటికే 35 కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా విడుదలై వారికి వచ్చినాయి. ధర ఇచ్చేటువంటి ఇవి చేస్తూ ఉంది. ఈ 500 బోనస్ అకౌంట్లలో రైతులకు వచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఏ ఒక్కరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి 500 బోనస్ ఇస్తూ అంత పూర్తి ధాన్యాన్ని ప్రభుత్వం కొంటది. దాంతోపాటు ఇవాళ ఎంత స్వేచ్ఛనిచ్చిందంటే రైతుకి ఎవరైతే మిల్లర్స్ గతంలో ఇబ్బంది పెట్టి బకాయిలు పడి ప్రభుత్వానికి ఉన్నారో వారిని బ్లాక్ లిస్ట్లో పెట్టి వారిపై ఒత్తిడి తీసుకొచ్చి వారికి కావాల్సిన వసతులు కూడా ఏర్పాటు చేసి ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిగా తీసుకుపోవాలి అనేటువంటి ఒక ప్రయోజనం కల్పించారు.
ఈ కార్యక్రమంలో అంతర్గం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హనుమాన్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఉరిమెట్ల రాజలింగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూదరి సత్యగౌడ్, మెరుగు కుమార్ గౌడ్, పల్లె రవీందర్, మాజీ సర్పంచ్ వేముల సీను, ఉప్పుల వెంకటేష్, ఊరేటి మహేష్, తమ్మనవేని కుమార్, కొండ వెంకటస్వామి గౌడ్, సాగర్, దయ లచ్చయ్య, తుల్లవ రాములు, తమ్మనవేని గట్టయ్య, తమ్మనవేని మల్లేష్, ఇక తమ్మనవేని రాజేష్, తమ్మనవేని కోమల, ప్రియాంక, బైరి సురేష్, పైడిపల్లి ప్రసాద్, బోయబోతు మల్లేష్, పటాని మహేష్ అధిక సంఖ్యలో గ్రామ రైతులు, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.